దేవుడిని శోధించకూడదు. మనం కూడా ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి ఎక్కడికి ప్రయాణం ఇది? మన ప్రయాణము పరలోకానికి ప్రయాణము, దేవుని వద్దకు ప్రయాణము. ఈ సత్య మార్గములో, ఈ చక్కటి మార్గములో ప్రయాణం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నప్పుడు వెళ్ళిపోతూ ఉంటున్నప్పుడు ఏం ఏం జరుగుతూ ఉంటుంది? నీళ్లు ఉండొచ్చు, ఆహారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వస్త్రం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నీడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అవునా? అంతే కదా. వాళ్ళకి నీడ ఉందా లేదా? పగలు మేఘస్తంభ మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం. బండను కొట్టగానే నీళ్లు, అవునా కదా? వారి వాకిట్లో పూరేళ్ళు, వారి వాకిట్లో చక్కటి కొత్తిమీర గింజలాంటి తీయనైన మన్నా మన్నా. అరణ్యములో దేవుడు వారిని పోషించాడు. ఎడారిలో దేవుడు వారిని పోషించాడు. రెఫీదీములకు వచ్చేసారు. ఆ రెఫీదీములో వాళ్ళు వాదన ఏంటంట? రెఫీదీములో వాళ్ళ వాదన అంటే నీళ్లు కోసం వాదన అంట. అప్పుడప్పుడు చూడండి, ఇదివరకు ఇదివరకు పంపుల దగ్గర, ట్యాపుల దగ్గర గొడవలు కదా ఆడవాళ్ళు. దేనికోసం? నీటి కోసం, నీటి కోసం. ఆరో వచనంలో, ఇదిగో అక్కడ హోరేబులోని కొండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరిన మోషేతో సెలవీయగా మోషే
ఇశ్రాయేలీయుల పెద్దలు కలుసుకొనుట అట్లు చేసెను.
చదవమ్మా.
అప్పుడు ఇశ్రాయేలీయులు వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో
యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను. దేవుణ్ణి శోధించారట. ఆ శోధించిన ఆ చోటికి మోషే గారు పేరు పెట్టాడు, మస్సా మెరీబా. అర్థమవుతుందా లేదా? దేవుణ్ణి ఏం చేయకూడదు మనం? శోధించకూడదు. ఉన్నాడో లేడో, ఉన్నాడో లేడో అంటే మనం ఉన్నామంటే అర్థం ఏంటి? ఉన్నాడనే కదా. కొడుకున్నాడంటే అర్థం ఏంటి? తండ్రి ఉన్నాడని. కొడుకు ఇడుగు అని అన్న తర్వాత నీ తండ్రి లేడంటే అది అతను ఏమంటారు దాన్ని? బుద్ధిహీనత. మనిషి ఉన్నాడంటే అర్థం ఏంటి? మనిషిని చేసిన సృష్టికర్త ఉన్నాడని అర్థం. ఒక వస్తువు ఉంది, ఆ వస్తువు వెనకలు ఎవరున్నారు? ఒక మనిషి ఉన్నాడు, తయారు చేసిన వ్యక్తి ఉన్నాడు, కంపెనీ ఉంది, ప్రొడక్ట్ చేసే ఒక కంపెనీ ఉంది, అవునా కదా? మనిషి ఉన్నాడంటే ఎవరున్నారన్నమాట? దేవుడు ఉన్నాడు. కొడుకున్నాడా? కొడుకున్నాడు అండి, కానీ తండ్రి లేడంటే అదేంటది? కొడుకు లేకుండా, తండ్రి లేకుండా కొడుకు రాడు కదా, రాడు కదా. దేవుడు ఉన్నాడో లేడో, దేవుడు ఉన్నాడో లేడో మన మధ్య, మన మధ్య అట, మన మధ్య ఉన్నాడో లేడో అని చెప్పేసి దేవుని శోధించారంట. చూడండి ఎంత బుద్ధిహీనత అది. అరణ్యములో వారు చేసిన బుద్ధిహీనత పనులు, ఇదొక బుద్ధిహీనత. అర్థమవుతుందా లేదా?
దేవుణ్ణి మనం శోధించకూడదు. ఏం అర్థమైందా లేదా? నీటి కోసం వాదన పెట్టుకుని దేవునికి కోపాగ్నికి వాళ్ళు లోనయ్యారు. ప్రతిరోజు ప్రతి క్షణము కూడా దేవుడికి కోపం తెప్పించే జనాంగముగా ఇశ్రాయేలు జనాంగం చరిత్రలో మిగిలిపోయింది తెలుసా? ప్రారంభం నుంచి కూడా ప్రారంభం నుంచి కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? దేవుణ్ణి బాధ పెడుతూనే ఉన్నారు, శోధిస్తూనే ఉన్నారు, అవమానపరుస్తూనే ఉన్నారు. దేవుని మాట లెక్క చేయటం లేదు, దేవుని మాట లెక్క చేయటం లేదమ్మా.